రెడ్లు అనేవాళ్ళు ఇప్పుడే కాదు, పరిపాలనలో పూర్వకాలంలో కూడా రెడ్డి రాజులు అని చెప్పి రెడ్లు రాజులుగా పరిపాలన కూడా అందించారు. వారు కొన్ని సంస్థానాలు ఏర్పాటు చేసుకొని సంస్థానాధీశులుగా ఉంటూ రెడ్లు పరిపాలన అందించారు. అదే వారసత్వం ఇప్పుడు కూడా రాజకీయాల్లో రెడ్లు పరిపాలనా దక్షత కలిగి ఉంటుంటారు. అలాంటి రెడ్లు ఏర్పాటు చేసుకున్న సంస్థానాలు, సంస్థానాధీశులుగా వెలిగిపోయిన కొన్ని సంస్థానాల గొప్ప చరిత్ర మనకి పూర్వం ఉండేది. అందులో కొన్ని సంస్థానాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెడ్డి సంస్థానములు. రెడ్డి సంస్థానములకు దేనికదే సంస్థానాధీశులు కలిగి గొప్ప చరిత్ర కలిగి ఉన్నది. అంటే సంస్థానాధీశులు దేనికదే ఉన్నారు, సామంతులుగా కాకుండా దేనికదే స్వతంత్రులుగా ఉండి సంస్థానాలు కలిగి ఉన్నారు. అవి ఒకటి అలంపూర్ సంస్థానం, రెండు ఆత్మకూరు సంస్థానం, మూడు గద్వాల్ సంస్థానం, నాలుగు వనపర్తి సంస్థానం, ఐదు దోమకొండ సంస్థానం, ఆరు పాపన్నపేట సంస్థానం, ఏడు మునగాల సంస్థానం, ఎనిమిది చిర్నపల్లి సంస్థానం, తొమ్మిది బోరువెల్లి సంస్థానం, పది గోపాలపేట సంస్థానం, పదకొండు బుచ్చిరెడ్డిపాలెం సంస్థానం, పన్నెండు నొసము సంస్థానం, పదమూడు నారాయణపురం సంస్థానం, పద్నాలుగు దొంతి సంస్థానం, పదిహేను కొండూరు సంస్థానం, పదహారు కారేటి నగర సంస్థానం. ఇలా రెడ్లు గతంలో కొన్ని సంస్థానాలు ఏర్పాటు చేసుకొని కాకతీయుల వలె సంస్థానాలకు పరిపాలన అందించారు. అందువలనే రెడ్లకు ఇప్పుడు కూడా పరిపాలనా దక్షత ఉంటుంది. రాజకీయాల్లో కూడా రెడ్లు ఎక్కువగా ఉండటానికి, ఆ పరిపాలనలో మంచి పేరు తెచ్చుకోవడానికి కూడా మన వారసత్వం నుంచే మనకి పరిపాలన అనేది ఉంది అని మనం ఈ తరాల వారికి తెలియడం కోసం ఈ వీడియో చేయడం జరిగింది. రెడ్డి సంస్థానాలు ఇంకా మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఇక్కడ నేను చెప్పిన పదహారు కాక ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ పదహారు రెడ్డి వైభవం అనే పుస్తకం నుంచి గ్రహించడం జరిగింది. Thank you.